Hello friends, welcome to my channel Raji Kalyan 9488. నా స్టైల్లో చేపల ఇగురు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మనం చేపల్ని నీచు వాసన వస్తాయి కాబట్టి వాటిని శుభ్రంగా ముందుగా ఉప్పు పసుపు వేసి శుభ్రంగా వాష్ చేసుకోండి. వాష్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఉల్లిపాయని బాగా మగ్గనివ్వండి. ఉల్లిపాయ ఎంత మగ్గితే ఎంత బాగా టేస్ట్ వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ పెట్టేసుకోండి. ప్యాకెట్ మాత్రం అస్సలు వేయొద్దు. ఇలాగ అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచుకుందే వేసుకోండి. ఇవి రెండు బాగా మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత బాగా వేగనివ్వండి. వేగిన తర్వాత అప్పుడు మనం ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడరు, ఫిష్ మసాలా అన్ని మసాలా వేసేసి బాగా కలుపుకోండి. ఫిష్ మసాలా ఒకటే వేసాను. ధనియాల పౌడర్ కంపల్సరీ వేస్తాను ప్రతి కర్రీలో, చాలా మంచిది ధనియాల పౌడరు. బాగా వేగనివ్వండి. బాగా మగ్గిన తర్వాత అప్పుడు టమాటా వేసుకోండి. టమాటా కూడా బాగా మగ్గనివ్వండి మూత పెట్టేసి. బాగా మగ్గిన తర్వాతే మనకి టేస్ట్ చాలా బాగా వస్తుంది. చేపలు ఏంటంటే సీ ఫుడ్ కాబట్టి ఎప్పటికైనా చాలా మంచిది మన హెల్త్కి. పిల్లలకు కూడా వీక్లీ వన్స్ కంపల్సరీగా పెట్టండి. చేప మనకి కంటి చూపుకి చాలా మంచిది. విటమిన్ ఏ ఎక్కువ ఉంటుంది దీంట్లో. సీ ఫుడ్లో కల్లా మనకి ఫిష్ చాలా మంచిది. కంపల్సరీగా మన డైట్లో తీసుకోవాలి చేపలు. మనకి ఇగురైతే మనకి ఆ రోజుకు ఆ రోజే తినేసేయాలి. పులుసు అయితే మనకి నెక్స్ట్ రోజుకైతే మంచి టేస్ట్ వస్తుంది. ఇలాగ ఉల్లిపాయ కూడా టమాటా కూడా బాగా మగ్గిపోయిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకోండి. గ్లాస్ వాటర్ పోసుకున్న తర్వాత మనకి వాటర్ నూనె తేరేదాకా ఉంచండి. కొద్దిగా మసాలా తక్కువ అనిపించి నేను మళ్ళీ వేసాను. మీరు చూసుకుని వేసుకోండి మసాలాలు, కారాలు. నేను కొద్దిగా తక్కువే వాడతాను, పిల్లలు తింటారని. మనకి స్పైసీ కావాలంటే ఇంకొద్దిగా ఎక్కువ వేసుకోవటమే. నూనె తేరేదాకా ఉంచి అప్పుడు కొంతమంది జన కూడా వచ్చింది మాకు. జన అయితే విడిగా వండుతారు. విడిగా వండకుండా ఇలాగ కర్రీలో వేసేసేసేయండి, చాలా బాగుంటుంది. ఫిష్ అప్పుడు అన్నీ వేసేసుకుని ఒక సైడ్ ఉడికిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసి కాసేపు ఉడికిన తర్వాత మళ్ళీ అటువైపు టర్న్ చేసుకోండి. టర్న్ చేసుకుంటే బాగా మొక్క ఉడికిపోయితే చేపలు చాలా మంచి టేస్ట్ వచ్చింది. మీరు కూడా తప్పక ట్రై చేయండి. వేడివేడి అన్నంలో చేపలు ఎగురేసుకు తింటే చాలా బాగుంది టేస్ట్. ట్రై చేయకపోతే మీరు తప్పక ట్రై చేయండి. మూత పెట్టేసి అటువైపు కూడా టర్న్ చేసుకోండి. చాలా బాగుంది. జన కూడా చాలా బాగుంది టేస్ట్ అయితే. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, subscribe my channel. మరిన్ని రెసిపీస్ కోసం వీడియో.